చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి ఎన్నికల్లో ప్రజలకు హామీలు ఇచ్చినటువంటి కీలకమైన వాటిలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఒకటి. యాక్చువల్గా వీళ్ళు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి అదిగో ఇప్పుడు, అదిగో 10 రోజులు, అదిగో 15 రోజులు అని చెప్పి దాన్ని చాలా డేట్స్ ఇచ్చున్నారు. మరి ఎందుకు వాళ్ళు ఒక కన్ఫర్మేషన్ లేకుండా ఇచ్చుకుంటూ వచ్చారో తెలియదు. మనం చూసాం, రెవెన్యూ శాఖ మంత్రి అయితే ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు అని చెప్పి ఆయన ప్రకటించేశారు. దాన్ని మళ్ళీ ఆ ట్వీట్ను డిలీట్ చేసేసుకున్నారు. మరి ఎక్కడ కన్ఫ్యూజన్ ఉందో ఏంటో తెలియదు కానీ, ఎప్పటి నుంచి అమలు చేస్తారో ఏమో తెలియదు కానీ ఇటువంటి ప్రకటనలు అయితే ఇచ్చుకుంటూ వచ్చారు. అయితే తాజాగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనే కాన్సెప్ట్లో వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోకు సంబంధించి ఒక కీలకమైన పరిణామం అదే, అధికారులు దీని మీద ఒక నివేదికను రెడీ చేశారు. రేపు అంటే సోమవారం రోజు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి నివేదికను తీసుకెళ్తున్నారు. దీని మీద చర్చ జరగబోతోంది. మరి ఏదైనా కనుక ఒక నిర్ణయం తీసేసుకొని ఎప్పటి నుంచి ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పి ప్రకటించేస్తారా, లేకపోతే మరింత డిలే చేస్తారా అన్నది సోమవారం క్లారిటీ వస్తుంది. సీఎం గారు దీని మీద సమీక్ష చేయబోతూ ఉన్నారు. తెలంగాణకు వెళ్ళినటువంటి అధికారులు అక్కడ అమలవుతున్నటువంటి మోడల్ను, కర్ణాటకలో అమలవుతున్నటువంటి మోడల్ను కూడా వీళ్ళు స్టడీ చేసి వచ్చి నివేదిక అమలు చేశారట. ఫైనల్గా వీళ్ళు తేల్చింది ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్లో ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు ఇవ్వాలి అంటే నెలకు 250 కోట్ల రూపాయలు ప్రభుత్వం మీద బర్డెన్ పడుతుంది అని. నిత్యం దాదాపు 40 లక్షల మంది వరకు ప్రయాణం చేస్తున్నారట, 40 లక్షల మంది వరకు. సో 15 నుంచి 16 లక్షల మంది ఇందులో మహిళలు ఉంటారట. సో వాళ్ళందరికీ ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి నెలకు 250 కోట్ల రూపాయలు ప్రభుత్వం. యాక్చువల్గా తెలంగాణలో సిస్టమ్ మాదిరే వాళ్ళు నివేదికలు పొందుపరిచినట్లుగా తెలుస్తూ ఉంది. టికెట్ ఇస్తారు, డబ్బులు ఎక్కర్లేదు, బట్ ఆ టికెట్ ప్రైస్ ఆ మిషన్లో ఏమంటారు లోడ్ అవుతుంది. అధికారులు అంతా క్యాలిక్యులేట్ చేసి ప్రభుత్వానికి ఇస్తే ప్రభుత్వం రీఎంబర్స్ చేయాలి. యాక్చువల్గా ఆంధ్రప్రదేశ్లో డైరెక్ట్గా టికెట్ల మీద 500 కోట్ల రూపాయల వరకు ఏమో నెలకు వస్తే అందులో 220 కోట్ల వరకు డీజిల్కే చెల్లిస్తున్నారట. అండ్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని ప్రభుత్వ ఉద్యోగులు చేశారు కదా, జీతం ప్రభుత్వమే ఇస్తూ ఉంది. సో వాళ్ళ సంపాదనలో ఇంకో 25% ఏమో ప్రభుత్వానికి వాళ్ళు ఇవ్వాలి. సో ఇటువంటివన్నీ చాలానే ఉన్నాయి.
బట్ హామీ ఇచ్చారు, ఎప్పుడెప్పుడు అమలు చేస్తారా అని చెప్పి మహిళలు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. రేపు మరి సీఎం గారి సమక్షంలో నిర్ణయం తీసుకుంటారా లేకుంటే నాంచుతారా అన్న విషయం అయితే క్లారిటీ వస్తుంది.